Hi friends, Kannappa teaser release అయ్యింది. ప్రభాస్ నటించిన kannappa teaser release అయ్యింది. అదేంటండి, మా మంచు విష్ణు అన్న అన్నన్ని డబ్బులు పెట్టి సినిమా ప్రొడ్యూస్ చేస్తూ మరోపక్క తానే కన్నప్ప పాత్రలో యాక్ట్ చేసి మరీ టీజర్ వదిలితే ప్రభాస్ పేరు చెప్తున్నారేంటి, మా మంచు విష్ణు అన్నయ్య పేరు చెప్పట్లేదేంటి అని మంచు విష్ణు అన్నయ్య ఫ్యాన్స్ ఏమన్నా ఫీల్ అవుతారేమో. చెప్తానండి, దానికి ఒక కారణం ఉంది. దానికంటే ముందు మరో కీలకమైన అంశం మాట్లాడుకోవడం కోసం ఈ వీడియో చేస్తున్నాం. ఒకసారి స్క్రీన్ మీద చూడండి. kannappa teaser విడుదలైన తర్వాత అందులో ఒక్కొక్క పాత్ర మనకు పూర్తిగా అర్థం కాకపోయినప్పటికీ కొంత పరిచయం చేస్తున్నట్టుగా చూపించారు. స్పష్టంగా మనకు అర్థమైన పాత్ర అక్షయ్ కుమార్ అలాగే కాజల్. ఈ పాటికే మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ గత మూడు వారాలుగా చర్చ లోపలికి తీసుకొని వచ్చారు. అక్షయ్ కుమార్ పరమశివుని పాత్ర వేస్తూ ఉన్నాడు, కాజల్ పార్వతీమాత పాత్ర వేస్తోంది కదా. ఒకసారి పరమశివుణ్ణి చాలా జాగ్రత్తగా గమనించండి. శంకరాభరణం ఎక్కడుందండి పరమశివుని లోపల? కాస్త చూపించండి. అదే అండి, పరమశివుని మెడలో సర్పరాజము ఎక్కడ ఉన్నది కనిపిస్తోందా అసలు? శంకరాభరణం అంటేనే సర్పం కదా. అసలు సర్పం లేకుండా పరమశివుణ్ణి మనం ఊహించుకోగలుగుతామా? ఆలోచించండి. అసలే ఈ మధ్య విఎఫ్ఎక్స్తో మరింత అద్భుతంగా తీస్తూ ఉన్నారు. ఒకప్పుడంటే కొంతమంది శివపాత్రధారులు చాలా కష్టపడి పాముల మూతులను కుట్టి ఆ కూరలు పీకినటువంటి పాముల్ని వాటిని మెడలో ధరిస్తూ ఉండేవాళ్ళు, అంటే ఆ నటులు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇలా కాదు అని చెప్పి మధ్యలో వెండితో కానీ లేదా బంగారం పూత పూయబడినటువంటివి కానీ లేదా బాగా తళతళ మెరిసే విధంగా ఇత్తడితో చేసి దాని మీద బంగారం పూత పోయడం కానీ ఇట్లా రకరకాలుగా మెడలో సర్పాభరణాన్ని ధరింపజేస్తూ కూడా మనం పాత్రధారులను మనం చూసాం. బట్ శివుని మెడలో ఏదో ఒక రూపంలో అయితే మనం సర్పాన్ని ఆభరణంగా చూసాం కదా. మరి అక్షయ్ కుమార్ మెడలో సర్పం ఎక్కడికి పోయిందండి? ఓ అంత బడ్జెట్ పెట్టి తీస్తున్నాము, ఇంత బడ్జెట్ పెట్టి తీస్తున్నాము అని చెప్పి ఊదరగొడుతూ ఉన్నారు. అంటే పరమశివుని మెడలో ఒక సర్పాన్ని ఉండేలా చూపించడానికి వీళ్ళ దగ్గర బడ్జెట్ సరిపోలేదా? లాస్ట్కు బడ్జెట్ సరిపోక ఇలా చుట్టేశారా? అరే శివుణ్ణి చూపించినప్పుడు మెడలో ఆ సర్పరాజాన్ని చూపించాలి కదా. అది కనీసం ఎవరైనా కానీ పాటించేది కదండి. ఆఖరకు వీధి నాటకాలలో కూడా మనం చూడొచ్చు. నేనేమి స్టేజ్ నాటకాలు, పెద్ద పెద్ద నాటకాల గురించి కూడా చెప్పట్లా. మామూలు వీధి నాటకాలలో కూడా మనము పరమశివుని పాత్రధారి కనిపించారు అని అంటే మెడలో సర్పరాజాన్ని మనం చూస్తాం. రబ్బర్తో చేసినటువంటి పాములను ఉపయోగిస్తూ కూడా వీధి నాటకాలలో పరమశివుని పాత్రధారులు మనకు కనిపించడం, అక్కడక్కడ జాతరలలో కనిపించడం మనం చూడొచ్చు. శ్రీశైలంలో కూడా, లేదు కాశీలో కూడా శివరాత్రి సందర్భంగా పరమశివుని పాత్రధారి మధ్య మధ్యలో అలా నిలబడి మనల్ని అలరిస్తూ ఉండడము మనం చూడొచ్చు. లేదు తిరుమలలో మనం చూడొచ్చు, బ్రహ్మోత్సవాల సందర్భంగా వెంకటేశ్వర స్వామి పాత్రధారులు రకరకాల పాత్రధారుల్ని మనకు సిద్ధంగా అక్కడ పెట్టి అలరిస్తూ ఉంటారు చూసారా. కింద కపిల తీర్థం ఉత్సవాలు అవన్నీ జరిగినప్పుడు కూడా పార్వతీమాత పరమశివుని ఆ గెటప్స్ లోపల కొంతమంది కనిపిస్తారు. పరమశివుని మెడలో ఖచ్చితంగా సర్పం ఉంటుంది. మరో విషయం, పరమశివుడు అనంగానే మనకు ఆ మిగతా శివగణాలకు పరమశివునికి మధ్య తేడా కొట్టొచ్చినట్టు కనిపించే మరొక అంశం ఉంటుంది. అదేంటి? పరమశివుడు గజ చర్మాంబరధారి, గజ చర్మాన్ని ధరిస్తాడు. అలాగే వ్యాఘ్ర చర్మాన్ని కూడా ధరిస్తాడు. పులి చర్మము గజ చర్మము క్లియర్ కట్గా పరమశివుని గెటప్ లోపల మనకు కనిపిస్తుంది. సరే, కొంతమంది గజ చర్మాన్ని ఉపయోగించకపోయినా వ్యాఘ్ర చర్మాన్ని ఉపయోగించినట్టుగా మనకు చూపిస్తారు. కొంతమంది గజ చర్మాన్ని ధరించినట్టుగా కూడా మనకు చూపిస్తారు. కృత్తివాసుడు అనే పేరుంది పరమశివునికి. సరే, దానికి చాలా చాలా ఇంటర్ప్రిటేషన్స్ ఉన్నాయి కృత్తివాసుడు అని చెప్పి అనడానికి. అందులో ఒక కీలకమైన ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే కృత్తివాసుడు అంటే చర్మాన్ని ధరించినటువంటి వాడు అనే ఒక అర్థం ఉంది. గజ చర్మాన్ని ధరిస్తాడు పరమశివుడు. గజాసురునికి మోక్షాన్ని అనుగ్రహిస్తూ గజాసురుని యొక్క చర్మాన్ని తాను ధరిస్తాడు. అలాగే పులి చర్మాన్ని ధరిస్తాడు. దానికి ఒక ఇంటర్ప్రిటేషన్ ఉంది, ఎందుకు ధరిస్తాడు ఏమిటి అన్నది. సో అవేమీ కూడా పరమశివుని పాత్రధారి ఆ గెటప్ లోపల కనిపించట్లేదు అక్షయ్ కుమార్ లోపల. ఇవన్నీ కాసేపు పక్కన పెడితే ఆ అన్నట్టు నీలం రంగు చాలా ఉచితంగా దొరికినట్టుంది. నీలం రంగు మాత్రం బాగానే పులిమారు పరమశివుని పాత్రధారికి. అంటే డబ్బులు తక్కువ అయినట్టున్నాయి, దానికి తక్కువ కాస్ట్లో దొరికినట్టుంది పులిమారు. కానీ మిగతావన్నీ ఏమయ్యాయండి? అవి ఏవి కూడా కనిపించట్లేదు. మనమేమి ఇంకా పరమశివుడు అనగానే కుఠారం ఉండాలి, అదే గొడ్డలి ఉండాలి, చేతిలో జింక ఉంటుంది కదా, అవన్నీ మనమేం అడగట్లా. మామూలు పరమశివుని గెటప్ మనం సినిమాలలో నాటకాలలో చూసినట్టు ఎందుకు లేదు అనేది ప్రశ్న. తర్వాత పార్వతీమాత పాత్రధారి ఆమె దగ్గరికి వస్తే అంతకుముందు కూడా చర్చకు వచ్చింది. అసలు పార్వతీదేవిని చూస్తున్నామా మనము? పార్వతీదేవి చెలికత్తెలను చూస్తున్నామా మనము? లేదు ఎవరో ఒక టీవీ సీరియల్స్లో నటించే ఒక బి గ్రేడ్ యాక్ట్రెస్ ఆమెను ఎలాగైతే గెటప్ వేసి తీర్చిదిద్ది మన ముందుకు తీసుకొస్తారో అలాంటి పాత్రధారిని మనం చూస్తున్నామన్న ఫీలింగ్ చాలామందికి వచ్చింది. ఎందుకు అనంటే పార్వతీమాత అనగానే ఆభరణాలు కానీ అవేమీ కూడా కనిపించడం లేదు. చక్కటి కిరీటం కానీ ఆభరణాలు కానీ ఏమీ లేవు. కొన్ని సినిమాలలో మనం చూడొచ్చు, కిరీటం లేకపోయినా కానీ ఆభరణాలతో అత్యద్భుతంగా తీర్చిదిద్ది మనకు చూపిస్తారు. ఎంతమంది అండి పార్వతీమాత పాత్రలు వేసినటువంటి వాళ్ళు చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. సావిత్రి గారు వేశారు పార్వతీమాత పాత్ర. మనకు చూడగానే అర్థమైపోతుంది పరమశివుని పక్కన కూర్చున్నది ఎవరు అని చెప్పి మనం ప్రత్యేకంగా చూడక్కర్లే, పార్వతీమాత అట్లా వెలిగిపోతూ ఉంటుంది. కనీస ఆభరణాలు అవేవి కూడా లేకుండా పార్వతీమాత పాత్రను తీర్చిదిద్దారు. శివపార్వతులను ఇలాగండి తీర్చిదిద్దేది. పాత భక్త కన్నప్ప గనక మనం చూస్తే అందులో మనకు బాలయ్య గారు శివుని పాత్రలో కనిపిస్తారు. ఎంత అద్భుతంగా ఎంత చామింగ్గా ఉంటారండి బాలయ్య గారు శివుని పాత్ర లోపల. అసలు బాపు గారు ఒక ఫ్రేమ్ పెడితే ఈవెన్ మీకు కొన్ని షార్ట్స్ డౌన్ యాంగిల్ నుంచి కూడా కొన్ని షార్ట్స్ తీస్తాడు. ఆ కన్నప్పకు పరమశివునికి మధ్య జరిగే ఒక చిన్న యుద్ధం లాంటిది ఉంటుంది. కృష్ణరాజు గారు అలాగే బాలయ్య గారు. మీరు చూడండి, కొన్ని ఆ డౌన్ యాంగిల్ షార్ట్స్ కూడా కొన్ని ఉంటాయి. పరమశివుడు నవ్వుతూ ఉంటాడు ఆ కిరాతుని పాత్ర లోపల, మీకు చూస్తే ఆ గ్రేస్ కనిపిస్తుంది. ఆ తర్వాత కూడా అసలు పరమశివుణ్ణి చూపించేటప్పుడు కైలాసంలో ఎంత అద్భుతంగా అండి, కంఠాభరణంతో, గజ చర్మంతో, పులి చర్మంతో, మరోపక్క పార్వతీమాత కూడా ఎంత చక్కగా కనిపిస్తుంది. ఏందో ఏమో kannappa teaser ఇలా తీర్చిదిద్దారు అన్నట్టు మొదట్లో మనం మాట్లాడుకున్నాం, ప్రభాస్ నటించిన kannappa సినిమా teaser విడుదలయ్యింది అన్నాను కదా. ఎందుకు అనంటే అసలు ఆ టీజర్ కింద మీరు కామెంట్స్ చూస్తే మొత్తం అండి ప్రభాస్ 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 ప్రభాస్మయం. ప్రభాస్ కోసం ఈ టీజర్ మేము చూస్తున్నాము అనడం, ప్రభాస్ ఎక్కడున్నాడో మేము చూస్తున్నాము అనడం, అది అదిగో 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 ఒకటో నిమిషం పదిహేనో సెకండ్ దగ్గర ప్రభాస్ కనిపించాడు అనడం, ప్రభాస్ కోసమే చూస్తున్నాము, ప్రభాస్ చాలా బాగున్నాడు, ఇట్లా మొత్తం కామెంట్స్ అన్నీ ప్రభాస్మయం. ఎక్కడైనా మీరు ఆ కామెంట్స్ లోపల మంచు విష్ణు గురించి మాట్లాడడం కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ గురించి మాట్లాడడం కానీ, డైరెక్టర్ గురించి మాట్లాడడం కానీ, వేరే ఇతర పాత్రల గురించి మాట్లాడడం కానీ ఏమైనా ఉందేమో చూడండి, లేదు. ఎందుకు లేదు అంటే ప్రభాస్కున్నటువంటి క్రేజ్, ఆ పాన్ ఇండియా క్రేజ్ను మైమరపించే విధంగా కనీసం ఆ స్థాయికి ఆ లెవెల్కు తూగకపోయినా కానీ కనీసం యాక్టింగ్ స్కిల్స్తో మెస్మరైజ్ చేసే విధంగా ఏ పాత్రలైనా మనకు టీజర్లో కనిపించేవా అంటే అవి ఏమీ కూడా కనిపించినట్టుగా లేదు. తీశారు, okay, I'm not saying it is worst and I'm also saying that it is not the best. ఏదో అలా అలా మధ్యలో నరుక్కుంటూ వచ్చినట్టుగా ఉంది kannappa teaser అనేది. దీంతోపాటు మరో కీలకమైన అంశం మీరు గమనించారో లేదో, ఆ టీజర్ లోపల ఆ విఎఫ్ఎక్స్ కానీ, ఆ కెమెరా కానీ, కెమెరా యాంగిల్స్ కానీ మొత్తం అవన్నీ మీరు చూస్తూ ఉంటే ఈ మధ్య కాలంలో హిందీ టీవీ సీరియల్స్ చాలా వచ్చాయి, ఆ లెవెల్లో కనిపిస్తూ ఉన్నాయి. అంటే అది ఒక సినిమా లెవెల్లో కనిపించట్లేదు, ఒక ఆధ్యాత్మిక లేదా ఒక భక్తి హిందీ టీవీ సీరియల్ కనుక చూస్తూ ఉంటే ఎలా ఉందో అలాంటి ఫీల్ అనేది వచ్చింది టీజర్ చూస్తుంటే. మరి ఎలా వీళ్ళు దీన్ని సస్టైన్ చేస్తారో మనకైతే అర్థం కావట్లేదు. అఫ్ కోర్స్ ప్రభాస్ ఉన్నాడు కాబట్టి Prabhas is the crowd puller for this movie. So ఎందుకంటే స్వాష్ బక్లింగ్ హీరో కాబట్టి ప్రభాస్ ప్రభాస్ కోసం చాలామంది ఈ సినిమా చూసే అవకాశం ఉంది. ప్రభాస్ ఎంతసేపు ఉంటాడో మనకైతే తెలియదు కానీ ప్రభాస్ కోసం వెళదాము అని చెప్పి ప్రభాస్ని మళ్ళీ బిగ్ స్క్రీన్ మీద చూద్దామని చెప్పి ఆ ఉద్దేశంతో సినిమా చూసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఆ కామెంట్ సెక్షన్లో కూడా అండి టీజర్ కింద ఒక కామెంట్ నాకు బాగా నవ్వు వచ్చింది, అలరించినటువంటి కామెంట్ ఒకటి ఉంది. అదేంటంటే, కన్నప్ప తన కళ్ళను మాత్రమే శివునికి అర్పించాడు, కానీ ఈ కన్నప్ప మనందరి కళ్ళు శివార్పణం చేసేలా ఉన్నాడు అని చెప్పి ఒక వ్యక్తి కామెంట్ రాశాడు. అది కూడా మళ్ళీ ఒక క్రయింగ్ సింబల్ లాగా ఒక వీపింగ్ సింబల్ ఒకటి వేశాడనమాట. అంటే భక్త కన్నప్ప తన కళ్ళను శివుని కోసం అర్పించాడు కదండి. అంటే భక్త కన్నప్ప నిజంగా తన కళ్ళను పరమశివుని కోసం అర్పించాడు కదండి. కానీ ఈ మంచు విష్ణు అన్నయ్య ఈ కన్నప్ప మన మనందరి కళ్ళు శివార్పణం చేసేలా ఉన్నాడు. అంటే ఆ సినిమా చూస్తే మనం మన కళ్ళతో ఆ సినిమా కనుక చూసామంటే మనకు ఏడుపు వస్తుంది, మనకు పిచ్చెక్కుద్ది అనే టైపులో ఆ కామెంట్ ఏదో సరదాగా రాశాడు. బట్ అండి ఏదో కింద మీద పడి తీస్తూ ఉన్నారు కానీ పరమశివుడిని పార్వతీమాతని మాత్రం సరిగ్గా తీర్చిదిద్దలేదు అని మాత్రం నిర్వివాద అంశం. మరి మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.